బాలీవుడ్ స్టార్ హీరో ranveersingh తన వినయం, సంస్కారంతో మరోసారి అందరి మనసును గెలుచుకున్నారు. తన కోసం ఎదురు చూస్తున్న ఓ వృద్ధ మహిళా అభిమాని పాదాలకు నమస్కరించి ఆమె పట్ల తనకున్న గౌరవాన్ని చాటుకున్నారు. ముంబైలో ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రణవీర్ సింగ్ ముంబైలోని ఓ డబ్బింగ్ స్టూడియోలో తన పని ముగించుకొని బయటకు వచ్చారు. ఆ సమయంలో ఓ వృద్ధురాలు ఆయన్ను కలిసేందుకు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆమెను గమనించిన రణవీర్ నేరుగా ఆమె వద్దకు వెళ్లారు. ఏమాత్రం సంకోచించకుండా భారతీయ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఆమె పాదాలకు నమస్కరించారు. అనంతరం ఆప్యాయంగా ఆమె చేతిని ముద్దాడి కాసేపు మాట్లాడారు. అనూహ్యమైన ఈ సంఘటనకు ఆ అభిమాని ఆనందంతో ఉప్పొంగిపోయింది. బ్లాక్ కలర్ దుస్తులు, గుబురు గడ్డం, మీసాలతో కనిపించిన రణవీర్ సంస్కారం అక్కడున్న వారిని ఆకట్టుకుంది. ఈ దృశ్యాలను కెమెరాలో బంధించడంతో కొద్దిసేపటికే వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. రణవీర్ సంస్కారాన్ని చూసి నెటిజన్లు ప్రశంసల వర్షాన్ని కురిపిస్తున్నారు. తల్లిదండ్రులు అతనికి మంచి పెంపకం నేర్పారు. ఇదే అసలైన రణవీర్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. ప్రస్తుతం రణవీర్ ధురంధర్ అనే యాక్షన్ థ్రిల్లర్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమా ఆయన భారత గూఢచారి పాత్రలో కనిపించనున్నారు. సినిమా అప్డేట్ల కోసం ఎదురుచూస్తున్న అభిమానులకు ఆయన వ్యక్తిగత జీవితంలోని ఈ సున్నితమైన కోణం మరింత ఆనందాన్ని పంచుతోంది. తెరపై తన ఎనర్జీతో ఉర్రూతలూగించే రణవీర్ నిజ జీవితంలో ఇంత వినయంగా ఉండటంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.